ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా పనిచేశాను. ఈరోజు రాజకీయాలు నిర్మించాలని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి నూజివీడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిని కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే మరి నేను రెండు మూడు సార్లు ఆత్మీయ సమావేశం కూడా పెడితే జిల్లా కమిటీ నాయకులు కూడా వచ్చి ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చి వెళ్ళారు. కానీ అవన్నీ కూడా గత వారం రోజుల నుంచి కూడా నూజివీడు నియోజకవర్గంలో నారా chandrababu naidu గారు రెండు వేల తొమ్మిది చిన్న రాంకోటయ్య గారు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నూజివీడు నియోజకవర్గం బీసీలకు ఇద్దాం, యాదవ సామాజిక వర్గానికి ఇవ్వాలని ఆయన ఆ రోజు నాతో వాళ్ళ ఇంటి దగ్గర మాట్లాడి ముద్రబోయిన వెంకటేశ్వర గారికి నూజివీడు నియోజకవర్గం టీడీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏదైతే పార్టీ నిర్ణయానికి కట్టుబడి మరి ఆయన విజయానికి రాత్రి పగలు కష్టపడి పనిచేశాం. కానీ ఈరోజు ఏదైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వ్యక్తి నాలాంటి వ్యక్తి మీద తన పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టుకుని నా మీద మరి అనేక రకమైన ఆరోపణలు చేయించాడు. అట్లాగే ఐటీడీపీ రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ లోగో పెట్టుకుని ఎన్టీ రామారావు గారి, chandrababu naidu గారి, లోకేష్ గారి ఫోటో వెనకమాల పెట్టుకుని గత పది రోజుల నుంచి కూడా రకరకాల ట్రోలింగ్స్ నా మీద వేస్తూ ఫేస్బుక్లో, వాట్సాప్లో ఈరోజు తెలుగుదేశం పార్టీలను ఏ విధంగా దూషిస్తా ఉన్నారో అంతకంటే ఘోరంగా నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ స్టేట్ పదవులు, నియోజకవర్గ పదవులు, జిల్లా పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు పార్టీని ఈ విధంగా పార్టీలో పనిచేసే మాలాంటి వ్యక్తుల మీద కామెంట్లు పెడతా ఉండి కామెంట్లు చేస్తూ ఉంటే పార్టీ ఆఫీస్కి మరి జిల్లా పార్టీ ఆఫీస్లో చెప్పుకున్నాం, పట్టించుకునే పరిస్థితి లేదు. రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళి మా సమస్యలు చెప్పుకుందామన్నా వినేవాడు లేడు. మరి ఏదేమైనప్పుడు కూడా పార్టీ దెబ్బతింటదని ఈ రోజు వరకు కూడా మౌనంగా అన్నింటి కూడా భరాయిస్తూ వచ్చాం. నేను కూడా మీ అందరూ తెలుసు, ఒకటి రెండు సార్లు ఆత్మీయ సమావేశం పెట్టినప్పుడు కూడా, ఎందుకంటే నీతి నిజాయితీతో రాజకీయాలు చేశాం. మా తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం, నేను వ్యవసాయం చేసుకుంటూ సుమారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఏ పదవి ఆశించకుండా పార్టీ కోసం ఎంత ఖర్చు పెట్టాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.